దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. నువ్వు ఆశీర్వదింపబడితే, నువ్వు రక్షింపబడితే, దేవుని దగ్గర నుంచి ఒక అనుభవాన్ని పొందితే పది మందికి నువ్వు చెప్పావా? పది మందికి నువ్వు చెప్పావా? ఇది ఆలోచించండి. ఓ చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగిస్తాను. పిఎస్ స్వామి గారు అని నాకు తెలిసిన ఆయన ఒక మిత్రుడు, ప్రసంగాలు చేస్తూ ఉంటాడు. ఇది ఆయనకి కలిగిన అనుభవం, నాది కాదు. రెండు వేల తొమ్మిదిలో ఆయన గుంటూరు జిల్లా, గుంటూరు దగ్గర బాపట్ల అనేటువంటి ఊరు వెళ్ళాడు ఒక మీటింగ్లో మాట్లాడటానికి. వెళ్తే అక్కడ ఒక ఆయన వచ్చాడంట. ఆ ఊర్లో డిగ్రీ కాలేజీలో లెక్చరర్ దశరథరామ్ వచ్చాడంట. వచ్చి, ఏమంటే నా పేరు దశరథరాము, నేను ఇక్కడ ఇంగ్లీష్ లెక్చరర్ని, మా అమ్మాయికి ఒంట్లో బాగాలేదు సార్, కొంచెం ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారా అని అడిగాడంట. ఈలోగా ఈ మీటింగ్ పెట్టిన కన్వీనర్ అన్నాడంటే, సార్ సాయంకాలం అయ్యగారికి చాలా బిజీ, మీరేమనుకోకుండా మీ అమ్మాయిని తెచ్చేయండి, అయ్యగారు ఇక్కడ ప్రార్థన చేస్తారన్నాడంట. పిఎస్ స్వామి గారు వాక్యం చెప్తున్నారు. ఇలాగే వాక్యం చెప్తా ఉంటే వెనకాల ట్రక్ వచ్చిందంట. ట్రక్కు ట్రక్కులోంచి మంచం తిప్పుతారండి. వాక్యం చెప్తూ చూస్తున్నాడు, ట్రక్కులోంచి మంచం తిప్పుతున్నారు. ట్రక్కులోకి మంచం ఎందుకు వచ్చిందని అనుకున్నాడు. చూస్తే ఈ దశరథ రామ్ గారు కనబడుతున్నాడు. అర్థం కావట్లా. ప్రసంగం అయిపోయింది. వెనక్కి వెళ్ళేటప్పటికి మంచం మీద అందమైన ఒక అమ్మాయి పడుకొని ఉందంట. దశరథ రామ్ గారు అన్నారు, ఇది మా అమ్మాయి సార్, మా అమ్మాయి పేరు శ్రీదేవి, ఆ అమ్మాయికి ఒక జబ్బు వచ్చింది సార్. ఏంటి అని అంటే ఇక్కడి నుంచి కిందకి ఏది పనిచేయదు సార్, కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, అలాగ పడుకొని ఉంటుంది సార్, కాస్త ప్రార్థన చేయండి సార్ అని అన్నారు. అని అంటే ఈ పిఎస్ స్వామి గారు ఈ వెంక చూసి, పాప పేరేంటో అన్నాడంట. నా పేరు శ్రీదేవి అన్న అన్నదంట. అప్పుడు అర్థమైపోయింది ఈ అమ్మాయి మాట్లాడుతుందని. దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మాయి ఇరవై ఏళ్ళు దాటి ఉంటాయి, అమ్మాయితో అన్నాడంట, అమ్మా దేని గురించి ప్రార్థన చేయమంటావు అన్నాడంట. అన్నయ్య, రెండు వారాల క్రితం మా నాన్నగారు కరుణామయుడి సినిమా తీసుకొచ్చారు, నేను చూశా, పడుకొని చూశా, నేను యేసు ప్రభుని పడుకొని అంగీకరించా. ఆ అద్దట్లో చూస్తే నాకు అర్థమైపోయింది. కన్నీళ్లు కార్చి పాప నొప్పుకున్నా. వారం రోజుల క్రితం నాన్నగారిని, నాన్న నాన్న నాకు బైబిల్ వినాలందనంటే మా నాన్న నన్ను కాదని లేక బైబిల్ తెచ్చాడు. రోజుకు ఒక అధ్యాయం చదువుతున్నాడు, మాకు అర్థం కావట్లేదు సార్ కొన్ని కొన్ని. మీరు ఏమనుకోనంటే వారానికి ఒక ఉత్తరం రాస్తాం, కొంచెం మీరు దాని జవాబు రాస్తారంటే ఖచ్చితంగా రాస్తానమ్మా. ఇంకేమన్నా ప్రార్థనా అంశం ఉందా అంటే, అయ్యా నేను మారు మనసు పొందాను, మా నాన్నకి నేనంటే బాగా ఇష్టం కాబట్టి నేను బైబిల్ చదవమంటే మా నాన్న నా కోసం బైబిల్ చదువుతున్నాడు, కానీ మా నాన్న ఇంకా మారు మనసు పొందలా, మా నాన్న మారు మనసు కోసం ప్రార్థన చేయండి. సరే అమ్మా, మీ నాన్న కోసం ప్రార్థన చేస్తా. ఇంకేమన్నా ఉందా అంటే, అప్పుడప్పుడు మా అమ్మ మా తమ్ముడు కూడా వాక్యం వింటారన్నా, వాళ్ళు కూడా మారు మనసు పొందాడట. ఇక పిఎస్ స్వామి గారు ఇక అడిగి వేస్ట్ అని ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు.
రెండు సంవత్సరాల తర్వాత వచ్చాడు. సంవత్సరం దాకా ఉత్తరాలు వచ్చినాయి అంట, తర్వాత ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి తెలియదు. రెండు సంవత్సరాల తర్వాత ఆ ఊరు వచ్చాడు, మర్చిపోయాడు ఈ అమ్మాయిని శ్రీదేవి. అయితే ఓ చిన్న బాబు వచ్చి, అన్నయ్య అన్నయ్య శ్రీదేవి నేను రమ్మంటుంది అనగానే వెంటనే, ఓ ఇంకా శ్రీదేవి బతుకుందా, నేను చూడాలనుకొని వెళ్ళిపోయాడంట. పెద్ద బిల్డింగ్ అంట, మూడు అంతస్తులు, పెద్ద గేటు. గేటు తీసుకొని లోనకి వెళ్తే బిల్డింగ్ బయట రేకు షెడ్ ఉందంట. షెడ్ కింద మంచం ఉంది. దగ్గరికి వెళ్తే మంచం మీద శ్రీదేవి పడుకోనుంది. చిన్న అమ్మాయి అయిపోయిందంట, అంటే జబ్బుకి కృంగిపోయింది అన్నమాట. దగ్గరికి వెళ్ళి పాప శ్రీదేవి అనగా ఊక్ లేచి, అన్నయ్య వచ్చా, కూర్చో అన్నయ్య, అన్నయ్య దేవుడు ఎంత మంచోడో తెలుసా అన్నదంట. ఏమైందమ్మా అంటే, అన్నయ్య మనం ఉత్తరంలో మీతో రాసినట్లు నాన్నగారి గురించి ప్రార్థన చేశాం కదా, నాన్నగారు మారు మనసు పొందారు అన్నయ్య, చాలా సంతోషం. అమ్మ నాన్నగారు ఏరియానంటే, అన్న నాన్నగారు మారు మనసు పొందిన రెండు నెలలకే అర్థమైందా ఆయనకి పక్షవాతం వచ్చింది. ఇదే పక్కన నా మా మంచం వేశారు. నేను ఒకరోజు దాహం వేసి దాహం దాహం అని అరుస్తూ నీళ్లు ఎవ్వరు తీసుకురాపోతే నాకు ఏడుపు వచ్చి ఇక్కడ నుంచి నీళ్లు కారుతున్నాయి. ఇలా చూశాను. చూస్తే మా నాన్న ఇలా చూసి ఏడుస్తున్నాడు. మా నాన్న ఏడుస్తుంటే నాకు దుఃఖం వచ్చింది. ఎందుకు ఏడ్చాడు తెలుసా మా నాన్న? అంతకుముందు నేను నీళ్లు అడిగితే నీళ్ళు ఇచ్చేది మా నాన్న, నాకు బట్టలు మార్చేది మా నాన్న, నాకు స్నానం చేయించేది మా నాన్న, నాకు జడేసేది మా నాన్న, నాకు అన్నం పెట్టేది మా నాన్న, నాకు ట్యాబ్లెట్లు వేసేది మా నాన్న. ఇప్పుడు ఆయన చేతకాని వాళ్ళలాగా పడుకోనుంటే ఆయనకు దుఃఖం వచ్చిందయ్యా. నేను అప్పుడు ప్రార్థన చేశాను, అయ్యా మా నాన్నగారి కోసం ప్రార్థన చేస్తే ప్రార్థన విని ఆయనకు మారు మనసు ఇచ్చావు కదా, ఇప్పుడు ఆ నాన్న ఏడుస్తున్నాడు, నాకు మా నాన్న ఏడుస్తుంటే చూడబుద్ధి అవుతుంది, నువ్వు ఏమనుకోనంటే నువ్వేమనుకోనంటే తీసేసుకోవని అడిగాను. మా నాన్నగారు ప్రార్ మా నాన్నగారి గురించి నేను చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి నాన్నగారు వెళ్ళిపోయారు. ఈయనకి ఏం చేయాలో అర్థం కాక, అవునా అమ్మా, అయితే అన్నయ్య ఏం పర్లేదు, నేను చిన్న సేవ చేస్తానన్నా, నా సేవ కోసం ప్రార్థన చేయనదని. ఈవిడేం సేవ చేస్తుందా అనుకున్నాడు. నాన్న బ్యాంకులో డబ్బులు వేశాడు, నాకు ఇంట్రెస్ట్ ఇస్తారు. ఈ ఊర్లో గురవయ్య అని ఒక రిక్షా ఆయన ఉన్నాడు. ఆయన పిలిచా, పిలిచి గురవయ్య గురవయ్య నేను నీకు డబ్బులు ఇస్తా, మూడు రోజులు నువ్వు రిక్షా తొక్కొద్దు, నా దగ్గర ఉండవా అని అడిగాను. అంటే ఉంటానమ్మా అని ఆ మూడు రోజుల కిరాయి రిక్షా ఆయనకి ఇస్తా. ఆయనకు బల రిక్షా. ఈ మూడు రోజులు ఆయన ఏం చేస్తాడంటే నన్ను ఒక దుప్పటి చుట్టి ఆ రిక్షా మీద పట్టుకొని ఒకరోజు కాలేజ్ దగ్గరికి, ఒకరోజు సంత మార్కెట్ దగ్గరికి, ఒకరోజు ఏమో పోస్ట్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ బయట దుప్పటేసి నన్ను పడుకోబెడతాడు. రోడ్డు పక్కన పడుకోబెడితే నేను ఏసయ్య రక్షకుడు అని గట్టిగా అరుస్తా. చాలామంది ఏమనుకుంటారంటే నేను అడుక్కునే దాన్ని అనుకొని డబ్బులు ఇసేస్తారు. నాకు డబ్బులు వద్దండి, నేను దశరథరామ గారి అమ్మాయిని, బ్రాహ్మణ అమ్మాయిని, యేసుప్రభుని అంగీకరించానంటే కొంతమంది ఆశతో ఎందుకు అంగీకరించావు, ఎలా అంగీకరించావు అని అడుగుతారు. కొంతమంది అయితే నీకు బుద్ధి లేదా, సిగ్గు లేదా అని తిడతారు. ఈ విధంగా వీళ్ళతో వాదిస్తూ మాట్లాడుతూ నాకు వచ్చిన వాక్యాన్ని చెప్తూ ఉంటే ఎప్పటికీ ముగ్గురు యేసుప్రభుని అంగీకరించారన్న. నేను సేవ చేస్తున్నాను, నేను సేవ చేస్తున్నాను. కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు. శ్రీదేవి బాపట్ల అనే ఊరు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడే రామచంద్రాపురంలో పిఎస్ స్వామి గారు వాక్యం చెప్పడానికి వస్తే ఆయన పక్కన ఒక ఆయన కూర్చున్నాడంట, కుర్ర పెద్ద ఆయన కూర్చొని, మాస్టర్ పాస్టర్ గారు, అయ్యగారు నేను సాక్ష్యం చెప్తా, సాక్ష్యంలో మీ పేరు వస్తుంది సార్ అంటే ఈయన ఎప్పుడు చూడలేదు ఎందుకు అనుకున్నా. సాక్ష్యం చెప్పాడు, నన్ను శ్రీదేవి ప్రభువులోకి నడిపించింది, ప్రభువులో శ్రీదేవిని నిలబెట్టింది స్వామి గారు, నా ఆత్మీయ తాతగారు అని ఏదో చెప్పుకుంటూ వచ్చాడంట. బాగుంది. వచ్చిన తర్వాత పక్కన కూర్చున్నాక చాలా సంతోషం, అయ్యా శ్రీదేవి ఎలా ఉంది అని అడిగాడంట. సార్ మీకు తెలీదా, శ్రీదేవి చచ్చిపోయింది సార్ అన్నారు. అవునా, శ్రీదేవి పరిచర్య ఎలా జరిగిందంటే చాలా బాగా చేసింది సార్. ఆమె చచ్చిపోయే లోపల ఆమె పరిచర్య ద్వారా బాప్తీసం పొందిన వాళ్ళు ఎనిమిది వందల మంది. కాళ్ళు పంచే ఒక మాట, చప్పట్లు కొడితే వచ్చేదేంటి? కాదు, సీరియస్గా అడుగుతున్నాను, చప్పట్లు కొడితే వచ్చేదేంటి? వచ్చేదేంటి? ఇది మీకు చెప్పింది చప్పట్లు కొట్టించుకోవడానికా? ఇక్కడ శ్రీదేవి ఉందా? ఎవరు కొడుతున్నట్లు చప్పట్లు? దేవుడికా? ఎవరు కొడుతున్నట్లు చప్పట్లు? మీరు కొంచెం బుర్ర ఉపయోగించాలా? ఎనిమిది వందల మందిని ప్రభు దగ్గరికి నడిపించింది. పద్నాలుగు మంది పరిపూర్ణ సేవకులయ్యారు. ఆమెకు కాళ్ళు లేవు, చేతులు లేవు. నీకు కాళ్ళు ఉన్నాయి, నీకు చేతులు ఉన్నాయి, నీకు నోరు ఉంది, నీకు బైబిల్ ఉంది, నీకు చదువు ఉంది, నీకు అవకాశం ఉంది. ఒక్కళ్ళైనా నిన్ను బట్టి ప్రభు దగ్గరకు వచ్చారా? ఇప్పుడు నువ్వు ఏం కొట్టుకుంటావు? ఇప్పుడు ఏం కొట్టుకుంటావు? నేను అడుగుతున్నా, ఇప్పుడు ఏం కొట్టుకుంటావు? చప్పట్లు కొట్టేసి పని అయిపోయింది అనుకుంటున్నావా? సిగ్గుండాలా? బుద్ధుండాలా? దేవుడు నిన్ను ఏర్పరచుకొని కూర్చోపెట్టి ఈ వాక్యాన్ని నీకు బోధించి నీ జీవితాన్ని ఆశీర్వదించి నీ జీవితంలో ఒక కార్యం చేసి నిన్ను ఆయన రక్షించుకుంటే నోరు మూసుకొని ఉంటే ఏమనాలా?
చెప్పండి, వీడికి మీకు తేడా ఏంటి? వీడు యూదుల మత నాయకుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు గురించి అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి యేసైని హింసించాడు. కానీ మీరు ఎలా హింసిస్తున్నారో తెలుసా? నిన్ను నేను ప్రత్యేకించుకున్నానే, నిన్ను నమ్ముకున్నానే, నీకు అద్భుతంగా ఈ మీటింగ్కి తీసుకొచ్చి కూర్చోబెట్టానే, నిన్ను రక్షించానే, నీ జీవితంలో ఈ కార్యం చేశానే, ఒక్కడికి కూడా చెప్పలేదే నువ్వు.